భూంపల్లి ఎస్ఐ భువనేశ్వర్ పోలీస్ సిబ్బంది మరియు యువకులతో కలిసి భూంపల్లి చౌరస్తా నుండి అక్బర్ పేట వరకు హెల్మెట్ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలు రోడ్డు నిబంధనల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు మద్యం సేవించి వాహనాలు నడపవద్దని మోటార్ సైకిల్ వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని నాలుగు చక్రాల వాహనదారులు తప్పకుండా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని రోడ్డు ప్రమాదాల నివారణ గురించి కృషి చేయాలని తెలిపారు రోడ్ సేఫ్టీ ప్రోగ్రాంలో భాగంగా ఆఖరికినాము కాబట్టి భూపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించిన నేను నాతో పాటు ఏఎస్ఐ గారు అదేవిధంగా మా స్టాఫ్ ఈ రోడ్ సేఫ్టీ వారోత్సవాలకు లింపు సందర్భంగా మేమందరము ఈ వాహనదారులకు సూచనలు ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరు హెల్మెట్ వాడాలి ప్రతి ఒక్కరూ నాకు జాగ్రత్తలో లీ స్పీడ్ లిమిట్స్లో జాగ్రత్తగా వెళ్ళాలని సూచించడం జరిగింది అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాలు నడపడం జరిగి తెలపడం జరిగింది అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ ఉండకూడదు మైనర్ పిల్లలకు వాహనాలను ఇవ్వకూడదు లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వాహనాలు నడిపించాలనే సూచనలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ వాహనాలు చిన్నపిల్లలకు ఇవ్వకపోవడం ట్రిపుల్ రైడింగ్ కానీ ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలా ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ ప్రధానం కాబట్టి అతను సేఫ్టీగా ఉంటేనే అతని కుటుంబము పిల్లలు సేఫ్టీగా ఉంటారు కాబట్టి వాహనము చాలా విలువైనది కాబట్టి ఆ ప్రాణముకు జాగ్రత్తలు వహించి వాహనాలను రోడ్డు పైన జాగ్రత్తగా మెల్లగా నెమ్మదిగా నడుపుతూ వాళ్ళ ఆరోగ్యాలు కూడా చూసుకోవాలని అందరికీ అగ్గర్పేట భూంపల్లి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా సిపి మేడం గారు ఉత్తర్వుల ప్రకారం ప్రతి ఒక్కరికి హెల్మెట్ ధరించాలని ప్రజలకు మా తరఫున అవేర్నెస్ ప్రోగ్రాం కలిగించడం జరుగుతుంది ఇదే విధంగా ఈ ప్రోగ్రామే కాకుండా ప్రతి వీక్లీ టూ పైస్ ప్రతి వారంలో రెండు సార్లు ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది ప్రతి గ్రామ గ్రామానికి కూడా వాట్సాప్లలో కానీ ఫేస్బుక్లలో కానీ యాక్సిడెంట్స్ విషయాలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకు ఏ విధంగా సూచనలు రోడ్డు సేఫ్టీ సూచనలు ఏ విధంగా పాటించాలని తెలియజేయడం జరుగుతుంది కాబట్టి అందరూ మనమే కాకుండా మనతో పాటు ఉన్నళ్ళు అందరూ సేఫ్టీగా ఉండాలని కాబట్టి వాహనంపై ఇద్దరుంటే ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకొని ఎలివిట్ ధరించి వాహనాన్ని నడపగలరని కోరుతున్నాము అదేవిధంగా కార్ ట్రైన్ చేసే వాళ్ళు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పాటించాలి నాకు లిమిట్స్లో స్పీడ్గా వెళ్ళకూడదు నెమ్మదిగా వెళ్ళి వాళ్ళు చేరవలసిన గమ్యానికి చేరుకోవాలని అక్బర్పేట భూపల్లి పోలీసుల విజ్ఞప్తి